అన్నా Underwear డబ్బైంది అన్న, అన్నా Underwear డబ్బైంది అన్న, అన్నా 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 Underwear డబ్బైంది అన్న.
అవునా నువ్వు 5000 అండర్ డ్రైవర్లు బుక్ చేసుకొని మళ్ళీ ఇదేందన్నా నువ్వు ఇట్లా చేసి, అవునా నువ్వు 5000 అండర్ డ్రైవర్లు బుక్ చేసుకొని మళ్ళీ ఇదేందన్నా నువ్వు ఇట్లా చేసి కాస్ట్ డ్రైవర్లు బుక్ చేసుకున్నట్టు నువ్వు, కాస్ట్ డ్రైవర్లు బుక్ చేసుకున్నట్టు నువ్వు. మళ్ళా
దండం పెడతా, నిజం చెప్తున్నా.
మళ్ళా
దండం పెడతా, నిజం చెప్తున్నా. అరే నేనేం చేయాలన్నా, అరే నేనేం చేయాలన్నా? గల్లెందుకు పడుతున్నా, గల్లెందుకు పడుతున్నా? నా దగ్గర పైసలు లేదు, ఆర్డర్ లేదు, ఏం లేదు, దింగేసి అప్పుడే నాడు. నా దగ్గర పైసలు లేదు, ఆర్డర్ లేదు, ఏం లేదు, దింగేసి అప్పుడే నాడు. ఏం దొంగ కనిపిస్తున్నావా? ఏం దొంగ కనిపిస్తున్నావా?
నేనేమంటే ఈడేమన్నాడు తెలుసా? పిచ్చకుంటాను లెక్క కొట్టింది.
ఆ గల్ల వాడుతుండ్రా పోయినా నువ్వు, ఆ గల్ల వాడుతుండ్రా పోయినా నువ్వు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు దానికి సొల్యూషన్ చెప్పు. దండం పెడతా, దండం పెడతా.
ఫాలోవర్స్ అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు కదా.
హలో గైస్, నమస్తే, welcome back raw boys. So ఈరోజు వీడియో మాత్రం పడేస్తాం. మొన్న నాకేం చేసిర్రు, హోటల్కి పోయి మొత్తం తిన్నాక తినిపించి మరీ బిల్లు కట్టించి పోయారు.
ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే.
ఇజ్జత్ ఖరాబ్ అయిపోయింది అది మొన్న. కానీ ఈ రోజు నేను పక్కన ఎందుకు పెట్టిందంటే నాతో కలిసిపోయింది ఈరోజు. ఎందుకంటే ప్రవీణ్ గారి మీద రివెంజ్ తీసుకుంటున్నాం.
అప్పుడు ప్రవీణ్ భాయ్ సపోర్ట్ ఇచ్చా, ఇప్పుడు నీకు సపోర్ట్ ఇస్తా.
ప్రవీణ్ గారు ఏమేమి ప్లాన్ చేసుకుంటూ అంతా నాకు చెప్పేసింది కాబట్టి ఇప్పుడు నేను ఈరోజు సాయితో కలిసిన. కానీ ఈ రోజు మాత్రం ప్రవీణ్ గారి మీద ఎక్స్ట్రీమ్ అంటే ఎక్స్ట్రీమ్ prank చేయబోతున్నాం.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
వాని చుక్కలు కనబడాలి, వాని చుక్కలు కనబడాలి.
ఆయన వెళ్ళి ఆయన కొట్టాలని ఉంది, ఇప్పుడు వెళ్తున్నా. ఆయన కొట్టిన తర్వాత మళ్ళీ వచ్చి మీకు ఇంటర్వ్యూ ఇస్తా.
A few moments later.
Hello
Hello అన్న, అమెజాన్ కొరియర్ అన్నా?
ఎవరు?
అమెజాన్ కొరియర్ అన్నా?
సామే అంతా సక్కంగా జరగాల.
హలో
హలో, అమెజాన్ కొరియర్ అన్నా, ప్రవీణా?
ఎవరన్నా?
అమెజాన్ కొరియర్ అన్నా, డెలివరీ బాయ్, అమెజాన్ డెలివరీ.
అమెజానా?
ఇంకా లొకేషన్లో ఉన్నా.
నేనేం ఆర్డర్ చేయలేనా
అన్న? మీ పేరే ఉందన్న లొకేషన్లో, నా కావాలంటే మీరు వచ్చి చూడండి. నేను లొకేషన్లో నా బయటికి రండి కొంచెం.
కొడక్క ఇప్పుడు రారా రారా.
ఏమో నేనైతే ఏం ఆర్డర్ చేయలేదు మరి.
మీదే అన్న లొకేషన్, మీ పేరే కదా. ప్రవీణ్ అయితే మీరే కదా?
ప్రవీణ్ అయితే నేనే.
రండి, నేను పార్సల్ మీద మీ పేరే ఉంది చూపిస్తా కావాలంటే.
అదే అవునా, నేనేం చేయలేదు.
మరి మీరు చేయకపోతే మీ నెంబర్ మీద ఉంది, పేరు మీద ఉంది కదా అన్న, వేరే వాళ్ళు ఎవరు చేస్తారు చెప్పండి?
ఆర్డర్ ఏం చేయలేదు.
చూడండి ఎవరన్నా చేసిరేమో మరి, అడగండి మీ ఇంట్లో ఎవరినన్నా.
అన్నా ఏమన్నా ఆర్డర్ చేసినావా? నేను చేసినా. మళ్ళీ అమెజాన్ ఆర్డర్ వచ్చిందని అంటున్నావు. అడుగు క్లారిటీగా తెలుసు. హలో
అన్న మీరు ఎక్కడున్నారా అన్న? నేనైతే మీ లొకేషన్లో ఉన్నా, వచ్చి చూడండి.
కాదు భయ్యా, నేనేం ఆర్డర్ చేయలేదు.
మీరు ఆర్డర్ చేయాలంటే మీ పేరే ఉంది, మీ నెంబరే ఉంది కదా అన్న, మరి ఎట్లా అంటారు మీరే చెప్పండి. కావాలంటే రాండి చూపిస్తా, పార్సల్ మీద కూడా మీ పేరే ఉంది.
సరే నేను కొంచెం బయట ఉన్నా, ఒక్క 5 నిమిషాలు ఆనే ఉండు.
తొందర రండి అన్న.
A few moments later.
Praveen అన్న, అమెజాన్ డెలివరీ అన్న.
నేనే అన్న. నేనైతే ఏం చేయలేదు మరి.
మీరు చేయకపోతే మీదే ఉంది కదా, నెంబర్ మీదే ఉంది, పేరు మీదే ఉంది,
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షన్.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
కావాలంటే చూసుకోండి.
నేనేం చేయలే అన్న మరి.
మీదే ఉందన్న పేరు చూసుకోండి, అన్నీ మీవే ఉన్నాయి.
నా పేరు నువ్వు చేసినావా అన్న? నిజం చెప్పు.
నేను ఎందుకు చేస్తానా ఒకటి?
నేనైతే చేయలే అన్న మరి, ఇదైతే నాది కాదు.
మరి ఎవరు చేసిరో కనుక్కో అన్న, నీది కాదంటే ఎట్లన్నా చెప్పు ఒక మాట.
నేను చెప్తున్నా కదా నాది కాదు. ఇగో నా ఫోన్లో కూడా చెక్ చేపిస్తా.
అరే నీది పేరు మీద ఉంది, నెంబర్ మీద ఉంది అన్న, ఎవరైనా బుక్ చేసిరేమో అడుగు మరి, మీ వాళ్ళు ఎవరైనా బుక్ చేసిరేమో.
అవునా, ఇగో నా ఫోన్లో కూడా చెక్ చేపిస్తా. ఇగో నా ఫోన్లో కూడా చెక్ చేపిస్తా నేను. నేను చేయలే అది.
చేయాలంటే ఎట్లన్నా మరి, మీరు కాకపోతే ఇప్పుడు ఎవరిది ప్రవీణ్ మీరు కాదా?
ప్రవీణ్ నేనే.
మరి ఇప్పుడు నెంబర్ మీదే కదా, మరి ఎవరు బుక్ చేసిరు చెప్పండి మరి.
అవును నాదే ఉంది.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా, అసలే సుఖ సంసారం లేనోండి.
అరే పర్మే,
అదే లొకేషన్ ఇదే ఉన్నది, నెంబర్ ఉన్నది.
పేరు ఆయనదే ఉంది,
నువ్వేమన్నా ఆర్డర్ చేసినావారా అమెజాన్లో? చేయలేదా? అయ్యమ్మా నేను కూడా చేయలేరా, నా పేరుతోటి ఏమో ఆర్డర్ వచ్చింది అమెజాన్లో.
5,000 ఉంది అమౌంట్. అమౌంట్ 5,000 ఉంది.
10,000 5,000 5,000 5,000 ఏముంటుందన్నా?
సిఓడి పెట్టిరు
అరే నువ్వు చేయలేదా? మళ్ళీ నువ్వు చేయలే నేను చేయలే ఇట్లా ఎట్లా అయిందిరా బై ఇది? మళ్ళీ నువ్వు చేయలే నేను చేయలే ఇట్లా ఎట్లా అయిందిరా బై ఇది? నువ్వు ఏడునో జర వస్తావా? ఈడ ఇగో పార్లర్ కాడ ఉన్నదా ఇంటి కింద. అన్నా ఇదైతే నేను చేయలే అన్న, వింటున్నావా? అది నేనైతే చేయలే, నేను చేసేది ఉంటే నేను ఆల్రెడీ చెప్తుండే.
కాదన్నా. ఇప్పుడు ఏమంటున్నావు?
ఏది
ఇప్పుడు ఏమంటున్నావు?
నిజం చెప్పు ప్రవీణ్ భాయ్.
నేను చేయలే అన్న.
నిజంగా కానా? ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు అది చెప్పు ఫస్ట్.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అరే అమ్మ నేను చేయలేదని అంటే మళ్ళీ నన్ను అంటావేమన్నా నువ్వు? అరే అమ్మ నేను చేయలేదని అంటే మళ్ళీ నన్ను అంటావేమన్నా నువ్వు?
అరే పేరు నీదే ఉంది కదా, నువ్వు చేయాలంటే ఇప్పుడు అడ్రస్తో సహా ఉంది కదా.
అవు నా పేరే
నేను అనేది నీది కాదా? ఇల్లు మీదే కాదు పైది, మరి షాప్ మీదే కదా, పార్సల్ మీదే ఉంది, ఎగ్జాక్ట్ లొకేషన్ అని ఉంది.
మాదే ఇగో. ఇప్పుడు అట్లా ఆహా అట్లా కాదు. ఇప్పుడు ఎవరు ఆర్డర్ పెడతా?
మీ వాళ్ళు నన్ను బుక్ చేసిరేమో అడగనా ఎవరన్నా?
ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా.
మరి ఎవరు బుక్ చేసారు?
ఇంట్లో లేపితే నాకు చెప్పరా అన్న?
మరి ఎవరన్నా బుక్ చేసిరేమో చూడు. డేట్ నెంబర్తో సహా ఉంది, ఫ్లాట్ నెంబర్తో సహా ఉంది, నెంబర్తో సహా ఉంది, ఫ్లాట్ నెంబర్తో సహా ఉంది.
ఆ దేవుడు
చెప్పండి మళ్ళా, చెప్పండి మళ్ళా.
నేను దండం పెడతా, నిజం చెప్తాను. నేను దండం పెడతా, నిజం చెప్తాను.
కాదు, ఎట్లా Cash on delivery కదా, దాన్ని క్యాన్సిల్ కూడా పెట్టుకోవచ్చు కదా.
అవును, క్యాన్సిల్ పెడితే మళ్ళీ ఇంకెక్కువ అవుతుంది అమౌంట్.
అవు క్యాన్సల్ పెట్టు మళ్ళా.
క్యాన్సిల్ పెడితే ఇంకెక్కువ అవుతుంది అమౌంట్.
క్యాన్సల్
క్యాన్సిల్ పెడితే ఇంకెక్కువ అవుతుంది అమౌంట్.
ఎన్ని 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 దారుణాలు సార్.
చెప్తున్నా నీకు అన్న 3000 కావాలన్నా అని అడిగిన, నా దగ్గర పైసలు లేవన్నా అన్నావు. అన్నావా? ఇప్పుడు ఆర్డర్ వచ్చింది కదా, మనోడు ఆర్డర్ వచ్చింది ఏమో 3000 లేవన్నాడు, ఇప్పుడు 5000 ఆర్డర్ పెట్టుకున్నాడని, 3000 లేవన్నాడు, ఇప్పుడు 5000 ఆర్డర్ పెట్టుకున్నాడని.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏ పైసలే లేవు నా దగ్గర.
నిజం చెప్పు, 3000 అడిగిందా అడగలేదా?
ఇగో 200 ఉన్నాయి, 200 ఉన్నాయి.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదురా.
ఏమన్నా ఉన్నాయి ఆర్డర్స్లా?
చూడనా మరి ఇప్పుడు ఎవరు బుక్ చేసి చెప్పండి మరి.
ఏం లేదు కదా, ఇదేంది ఇగో. అరే నేనేం చేయాలన్నా, అరే నేనేం చేయాలన్నా,
నువ్వు నువ్వు
నేను బుక్ చేసిన నేను చేయలేనంటే సాయి
చేయలేదు, నేను చేయాలంటే ఎట్లా అన్నా నాకు అర్థం కాదు.
వీడా వీని చూసి శాఖ అవుతానా? వీడు పెద్ద తోపు.
నేను ఇది ఆర్డర్ చేయలే బ్రో, నేను ఆర్డర్ చేయలే, ఆర్డర్ వచ్చిందని అంటాడు. నువ్వేమన్నా చేసినావా?
బ్రో ఏమేం బ్రో?
నన్ను అడుగుతున్నాడు నువ్వు ఆర్డర్ చేసినావా అని చెప్పేసి.
ఏవో ఆర్డర్,
ఏం ఆర్డర్?
ఇది ఆర్డర్ వచ్చింది, ఇది ఏదో 5000 అంట. ఇది నువ్వేమన్నా చేసినావా? పరమేష్ గారు చేయలేదంట. అవో మావాడు కూడా చేయలే బ్రో, అవో మావాడు కూడా చేయలే బ్రో. కాదు అసలు ఏందన్నా ఇంట్లో ఏం అన్నా Underwear డబ్బు ఏందన్నా, అన్నా Underwear డబ్బు ఏందన్నా, అన్నా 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 Underwear డబ్బు ఏందన్నా?
అవునా నువ్వు 5000 అండర్ డ్రైవర్లు బుక్ చేసుకొని మళ్ళీ ఇదేందన్నా నువ్వు ఇట్లా చేస్తావు? అవునా నువ్వు 5000 అండర్ డ్రైవర్లు బుక్ చేసుకొని మళ్ళీ ఇదేందన్నా నువ్వు ఇట్లా చేస్తున్నావు? నాకు అర్థం కాదు.
5000 డ్రాయరా?
అన్న ఇప్పుడు ఇంట్లో ఎన్ని ఉంటాయన్నా? 4-5 ఉంటా?
5000
ఐదు
5 ఉంటా.
అన్నా ఎవడన్నా
అన్న కాస్ట్లు ఉన్నట్టున్నాయి అన్న, కాస్ట్లు డ్రైవర్లు బుక్ చేసుకున్నట్టున్నావు నువ్వు, కాస్ట్లు డ్రైవర్లు బుక్ చేసుకున్నట్టున్నావు నువ్వు.
వేసుకుంటారు 5000 డ్రాయర్లు.
తమ్మునికి సేఫ్టీ గట్టే పెట్టినట్టున్నాను, తమ్మునికి సేఫ్టీ గట్టే పెట్టినట్టున్నాను.
అరే
సేఫ్టీ డ్రైవర్లు బుక్ చేసినావు మళ్ళా, సేఫ్టీ డ్రైవర్లు బుక్ చేసినావు మళ్ళా. 5000 డ్రైవర్లు పెట్టుకో నువ్వు, ఇంత సేఫ్టీ పెట్టుకో నువ్వు.
అన్నా అన్న డ్రాయర్లు అనకు జర మెల్లగా అన్న, గలీజ్ ఉంటుంది.
మెల్లగా
డ్రాయర్లు అనకు జర మెల్లగా అన్న, గలీజ్ ఉంటుంది.
మెల్లగా.
నేను చేయలే. ఈ డ్రాయర్లు
నాకు డౌటే అన్న, 5,000
చెయ్యాలంటే
కాదన్నా
డ్రాయర్ బుక్ చేసినావంటే
మేమే చేసి మేమే తెచ్చినాం బ్రో.
అన్నా, నేను నిజం చెప్తున్నా, నేను నిజం చెప్తుంటావా?
నీ పార్సల్ చెప్పు మరి.
నేను డ్రాయర్, నాకు డ్రాయర్ అలవాటే లేదు. నాకు డ్రాయర్ అలవాటే లేదు.
లేదు కాబట్టి బుక్ చేసుకున్నామేమో బ్రో, లేదు కాబట్టి బుక్ చేసుకున్నామేమో బ్రో.
నేను చిన్న
ఒరే అన్నా, నువ్వు నోరు తెరిచి 500 రూపాయలు అడిగితే ప్రస్తుతం నేను 5 పైసలు కూడా ఇచ్చే పరిస్థితిలో లేనురా.
పేరు నీదే ఉంది, ఊరు నీదే ఉంది, ఫోన్ నెంబర్ నీదే ఉందన్నా.
అరే అన్న నాది ఉందన్నా, నేను ఏం చెప్తున్నా, నాది ఉంది, నేను తప్పని అంటలేను.
మరి ఉంది ఉంటే మరి తీసుకోనా,
చూసినావా, ఆయనదే
పార్సల్ కాదు.
నేను
అంటుండు, ఆయనదే అంటుండు బ్రో. నేను నీకు సపోర్ట్ ఇస్తా. ఆయన అట్లా ఎప్పుడు అట్లనే చేస్తాడు తెలుసా ఆయన, అట్లా ఎప్పుడు అట్లనే చేస్తాడు తెలుసా ఆయన.
అదే అక్కడ ఇక్కడ రానా ఫస్ట్, ఇక్కడ రా, పార్సల్ తీసుకున్నావు.
అరే నేను చెయ్యలే అని చెప్తుంటే నీకు,
వాచ్ దెంగిపో బ్రో, మస్తుంది. వాచ్ దెంగిపో బ్రో, మస్తుంది
ఎవరినైనా విలువను, ఇది నీ పార్సల్ అంటారా కాదా? నీ పార్సల్ కాదంటే నువ్వు ఎట్లా అంటే అట్లానా?
నేనేమంటున్నా, నా పార్సల్ అరే క్యాన్సల్ పెట్టానా, క్యాన్సల్ ఎందుకు?
మరి నీ పార్సల్ మరి నువ్వు ఏందన్నా క్యాన్సల్ పెట్టినాక రాదన్నా, క్యాన్సల్ పెట్టినాక రాదు.
బ్రో. ఆయన 50,000 వాచ్ బ్రో, అది 50,000 వాచ్ పెట్టిండు బ్రో, 5,000 డ్రాయర్ వేయడా.
5,000 క్యాన్సల్ ఎట్లా పెడతానా నాకు అర్థం కాదు, నాకు అర్థం కాదు.
50,000 వాచ్ పెట్టిండు బ్రో, 5,000 డ్రాయర్ వేయడా.
5,000 పార్సల్,
నువ్వేం మాట్లాడుతున్నావు మళ్ళా, నువ్వేం మాట్లాడుతున్నావు మళ్ళా?
తమ్ముడు నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది.
నేను పెట్టలేదు అంటే అరే
ఏ ఊకో బ్రో, నువ్వే పెట్టింటో తాగిన మధ్యలో.
5,000 రూపాయలు పెట్టుకున్నావు, మళ్ళీ క్యాన్సిల్ చేయాలంటే ఏందన్నా నాకు అర్థం కాదు.
50,000 వాచ్ బ్రో అది.
అంత కాస్ట్ పెట్టుకున్నావు
అన్నా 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 దండం పెట్టరా జరా, జర ఇగో ఇది తింటావా, జరా జర ఇగో ఇది తింటావా, ఇది తింటావా?
టైటాన్కి డాడీ ఉన్నాడు అది, టైటాన్ డాడీ అంటది. టైటాన్కి డాడీ ఉన్నాడు అది, టైటాన్ డాడీ అంటది. 50,000 అంటది
నేను
చెప్పనా?
వాచ్.
చెప్పాను,
వినేదేముంది, దండం పెట్టేదేముంది, చెప్పు రాదు.
జర నువ్వు అట్లా ఉర్రకే జరా, అంతా సొసైటీ జర నువ్వు అట్లా ఉర్రకే జరా, అంతా సొసైటీ
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్.
బండి పడుతుందా?
ఇది తీసుకో జర, క్యాన్సల్ ఆప్షన్ ఉంటే చెప్పు. నేను
క్యాన్సిల్ ఆప్షన్ లేదు,
ఏమన్నా
చేయలేదు, మా వాడు చేయలే, నేను చేయలే, ఎవ్వడు చేయలే. అరే sorry sorry sorry
అరే డ్రాయర్లు తినిగితే ఎవరన్నా బాధ్యత కింద మీద వేస్తున్నావు.
cancel ఆప్షన్ అంటున్నాను, అదంటున్నావు, ఇది అంటున్నాను, అర్థం కాదు, అర్థం కాదు.
Sai Sai
అంటే అన్న ఇప్పుడు ఇది సీఓడి ఉందని చెప్పి నీది కాదంటున్నావు అన్న, అదే ప్రీపెయిడ్ అయితే నువ్వు తీసుకోవా అన్న?
ఏం చేయాలి నేను? ఏడికి తేవాలన్నా పైసలు 5,000 అన్నా. నా జిందగీలో 200 పెట్టి డ్రాయరే కొండది లేదు నేను.
అట్లా అంటే అన్న ఇప్పుడు ఇది సీఓడి
ఏమన్నా నేను తీసుకోపోతా, నేను తీసుకోపోతా,
వింటున్నావా?
ఆగనా పార్సల్ వద్దు.
నేను ఇస్తాను, ఇస్తా ఇక్కడ
వింటున్నావా?
నేను ఏమంటున్నా అది
పైసలు పెట్టే బ్రో.
నేనేం చెప్తున్నా?
ఆ పార్సల్
ఏ సాయి అది పిచ్చోన్వా ఇదే సాయి
వేస్తున్నారా ఫ్రెండ్స్, నాకొద్దు ఈ ఫ్రెండ్స్ సావురి.
నేను ఏమంటున్నా అది సీఓడి ఉంది కాబట్టి నువ్వు పైసలు అంటున్నావు, అదే ప్రీపెయిడ్ అయితే నాదన్న అని చెప్పి తీసుకోకపోయేటాను.
అన్నా నేనేం చెప్తున్నా, నా
ఎప్పుడో తీసుకొని వెళ్ళిపోయాడు నేను, ఎప్పుడో తీసుకొని వెళ్ళిపోయాడు నేను.
ఈడేంట్రా ఇన్ని రంగులు మారుస్తున్నాడు?
అరే 5,000 డ్రాయర్లు ఏందన్నా, ఎవరన్నా పెట్టుకుంటాడా అన్న?
అవసరం లేదు
తెలివి ఉన్నోళ్ళు అవి ఉంటాయన్న, ఉన్నోడు పెట్టుకుంటాడు, మనం లేనోళ్ళము అన్నా.
అన్నా, లక్షల రూపాయల డ్రైవర్లు కూడా ఉంటాయి అన్న. బట్టలకు పెట్టావా అన్న? కోటుకు పెట్టావా 10,000? వేసుకున్న కోటుకు పెట్టావా 10,000?
నేనేదో బట్టలు ఇట్లు ఉన్నాయి కానీ నేను లేనోనే అన్న, నేను గరీబునే.
నువ్వు ఉన్నావు నువ్వు లేనో నాకు తెలియదు అన్న.
అరే నేను చెయ్యలే అన్న, దండం పెడతానే గట్ల చేస్తున్నావు నువ్వు
నా డ్యూటీ నేను చేస్తున్నా, నీ డ్యూటీ నువ్వు చెయ్యి.
ఎందుకు సార్ ఈ మధ్య ఇలా తయారయ్యాడు? ఎందుకురా నీకంత ఈగో?
అన్నా. నేను అడిగి పోయి ఇగో నేనేం చెప్తున్నా, నా దగ్గర పైసలు లేవు ఇప్పుడు అని పోయి తీసుకొని వస్తా, నువ్వేమైనా వేసుకో, అర్థమైందా?
ఏడికి పోయి ఆడు దెంగేసి నువ్వు కూడా దెంగేస్తావా?
నేను తీసుకొని వస్తానే వేసుకో, అర్థమైందా?
ఆడు దెంగేసి నువ్వు కూడా దెంగేస్తావా?
నేను తీసుకొని వస్తా.
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
అన్నా అన్న ఇక్కడ రానా ఫస్ట్, ఏమొద్దు ఇక్కడ రా అన్నా.
అరే అరే ఏమైంది ఏమైంది ఏమైంది?
గల్లెందుకు పడుతున్నావు?
ఏమైందో చెప్పు.
గల్లెందుకు పడుతున్నావు? గల్లెందుకు పడుతున్నావు? గల్లెందుకు పడుతున్నావు?
గల్ల కాదనా, మీ వాడు దెంగేసినాడు, పిలిపి మళ్ళీ మీ వాడిని పిలిపి మరి.
ఎందుకు దెంగేస్తా?
అవునా,
నా ఇల్లు ఇదే కదా.
సరే ఆగుతా ఫస్ట్.
నేను ఒకటే చెప్తున్నా, నా దగ్గర పైసలు లేదు, ఆర్డర్ లేదు, ఏం లేదు, దెంగేసి అప్పుడే నాడు. నా దగ్గర పైసలు లేదు, ఆర్డర్ లేదు, ఏం లేదు, దెంగేసి అప్పుడే నాడు.
ఏందన్నా దెంగేసి ఆగు, నువ్వు మా వాళ్ళకి ఫోన్ చేస్తావు. నువ్వు ఏమనుకుంటున్నావు అన్న? పిచ్చిపోకో, నేను అప్పటి నుంచి నించున్నా నేను. మరి మరి చెప్పనా మరి నేను ఏమంటున్నా, డెలివరీ నీది అది.
మళ్ళీ నేను పిచ్చిపోకన్నా? మళ్ళీ నువ్వు గల్లెందుకు పడుతున్నావు నువ్వు మరి?
అవునా, మీ వాడు దెంగేసినా నువ్వు దెంగేస్తావు చెప్పు మరి.
కాదు, 2 నిమిషాలలో క్లారిటీ వస్తుంది. ఆగు, నువ్వు డైరెక్ట్
అన్న ఈ రెండు మాట్లాడునా, ఈ రెండు మాట్లాడు ఫస్ట్.
ఏంది
పిలువు ఫస్ట్.
నువ్వు ఈ రెండన్నా మాట్లాడు, నువ్వు ఈ రెండు మాట్లాడానా ఫస్ట్, చెప్పేది ఏం లేదు.
ఏం చెప్తున్నా? ఒక్క నిమిషం అవుతావా?
ఏం ఆగేది ఎండ కొడుతుంది ఫస్ట్.
తీసుకొని వస్తా, అవి తీసుకొని
ఇక్కడ రా నువ్వు సైడ్కి రా.
కొడుతుందా?
నువ్వు దాన్న ఫోన్ చేయి, మీ వాడికి ఫోన్ చేయన్నా, ఫోన్ చేయి, మీ వాడికి ఫోన్ చేయి.
ఫోన్ చేయను, ఫోన్
చెయ్యి. ఫస్ట్ ఏమన్నా లేపుతున్నాడంటే ఎట్లా? నాడు దెంగేసినట్టు నువ్వు దెంగేస్తావు, మీ వాడు దెంగేసినాడు, మళ్ళీ మీ వాడు ఎట్లా దెంగేసినా?
ఇల్లు దగ్గర ఉన్నావు కదా నువ్వు.
అరే ఇల్లు దగ్గర అంటే ఇప్పుడు ఇంట్లో పోతా, వాళ్ళు కూడా నాకు తెలియదు అంటారు.
మస్తు మంది ఎందుకు తెలియదు అంటారు? నా ఇంటి దగ్గరకు వచ్చి ఇప్పుడు నా అడ్రస్
ఇప్పుడు నువ్వు ఎట్లా అంటున్నావు అన్న? నా పార్సల్ కాదని ఇప్పుడు నా పార్సల్ కాదని నువ్వు ఎట్లా అంటున్నావు?
గానే ఉంటది అన్న ఇల్లు.
వాళ్ళు కూడా అట్లనే అంటారు. అన్న అన్న ఇక్కడ రా అన్న, నువ్వు ఫస్ట్ ఇక్కడ రా.
అరే జర ఆగానా,
నువ్వు మా వాళ్ళకి ఫోన్ చేస్తావు, ఇవన్నీ కాదు, ఇక్కడ రా ఫస్ట్. నువ్వు నువ్వు
దొంగ పువ్వులకి కనిపిస్తున్నావా? దొంగ పువ్వులకి కనిపిస్తున్నావా?
నేనేమంటే ఈడేమన్నాడు తెలుసా? పిచ్చకుంటూ లెక్క కొట్టింది.
నేను అవి తీసుకొని వచ్చి నీకు ఇచ్చేస్తా.
నాకు ఎట్లుందో అట్లా ఇవ్వాలన్న పార్సల్.
ఏది సరే నీకు కావాలి సాయి అని ఫోన్ చేయను.
ఆ పార్సల్ ఎట్లుందో అట్లా కావాలి నాకు. నాకు పార్సల్ ఎట్లుందో అట్లా. ఆయన చింపి వేసుకొని ట్రై చేసి ఎవరు రిటర్న్ తీసుకోడనా? ఆయన చింపి వేసుకొని ట్రై చేసి ఎవరు రిటర్న్ తీసుకోడనా? అర్థం చేసుకోవాలి మీరు కూడా.
ఆ టేప్ వేసుకోమా, ఆ టేప్ వేసుకోమా.
టేప్ గీప్ అన్ని కాదు, ఆ పార్సల్ నీదే, నువ్వు తీసేసుకో.
మాట్లాడుతున్నా తమ్ముళ్ళ కరేసి పెట్టి నువ్వు
ఫోన్ చేస్తున్నావు?
ఫోన్ కాదు, నీకు ఆప్షన్ ఇస్తున్నా. ఏం ఆప్షన్ ఇస్తున్నా? రిటర్న్ ఆప్షన్ ఇస్తున్నా.
అరే జర ఇందిరాబాయి తోటి ఏం గుద్దలంరా ఇది.
ఎక్కడున్నావు బ్రో?
నువ్వు ఏడున్నా చెప్పు. ఆ గల్ల వాడుతుండ్రా పోయి నన్ను, ఆ గల్ల వాడుతుండ్రా పోయి నన్ను. ఏంది ఇట్లా
గల్ల పట్టలే నా గల్ల పట్టినా ఎందుకు చెప్తున్నావు?
అవే నువ్వు అసలు మదకు చేస్తున్నావు.
వచ్చే ఇక సీరియస్ గా అది బాక్స్ పట్టుకొని వచ్చేసేయి. ఇక్కడ సీరియస్ అయిపోతుంది మ్యాటర్ అంతా. ఒకరొకరు కొట్టుకునే స్థితి కాడికి వచ్చింది.
అయ్యే సాయి తీసుకురా.
కాబట్టి నువ్వు తీసుకొని రా జరా.
తీసుకొని రా జర, తీసుకొని రా, డబ్బా తీసుకొని రా. నా దగ్గర పైసలు లేవు, అది నేను ఆర్డర్ ఇయ్యలే నేను. ఎందుకంటే నువ్వు ఇంత ఎండలా కష్టపడుతూ అటు ఇటు తిరుగుతారు కాబట్టి నాకు తెలుసు. నేను కూడా డెలివరీ బాయ్ చేసిన, ఇప్పుడు కాదు 2019లో చేసిన నేను, వింటున్నావా? ఆ టైంలో చేసిన, నాకు కూడా తెలుసు. ఇప్పుడు జాబ్ వచ్చింది, జర మంచి ఇల్లు కట్టుకొని మంచిగా ఉన్నాం, నాకు తెలుసు. అయ్యో నువ్వు మనిషివా నువ్వు అసలు? డబ్బు ఎందుకు తీసుకోపోయినావు నువ్వు? డబ్బు ఎందుకు తీసుకోపోయినావు నువ్వు?
ఓహో జోర్లుండవు జోర్లా.
అది ఏది డబ్బేది?
ఎక్కడిది డబ్బా?
అరే ఇప్పుడు డబ్బా తీసుకోవద్దు కదా, డబ్బేదిరా.
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాట్లాడావు చెప్తున్నా.
అన్నీ నన్ను పంపించి మీరు కొట్లాడుకోరన్నా.
అర్థమవుతుందా?
నన్ను పంపించి మీరు కొట్లాడుకోరు. నన్ను పంపించి మీరు కొట్లాడుకోరన్నా.
అది బ్రో
స్ట్రెచబుల్ ఉంది, స్ట్రెచబుల్ ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయినాయి.
స్ట్రెచబుల్ ఉంది, మస్తు కంఫర్ట్ ఉంది తెలుసా.
నన్ను పంపించి మీరు కొట్లాడుకోరు.
ఏంద్రా, ఏం మనిషిరా నువ్వు? ఏయ్. అరే 5000 అరే
వేసుకున్నా, ఏం చేయాలి ఇప్పుడు? మస్తు స్పైడర్ మ్యాన్ ఇగో ఇట్లా
అరే, అమ్మా,
బాక్స్ ఏది? బాక్స్ బాక్స్
ఇట్లుంది స్పైడర్ మ్యాన్ ఆడు, ఇట్లా పెట్టినా, ఇట్లుంది స్పైడర్ మ్యాన్ ఆడు, ఇట్లా పెట్టినా.
ఆ కుర్చీని
కాదు,
అరే ఇంట్లో వేసుకున్నానా?
కాదు, పైన బాక్స్ ఏది?
ఇంట్లో ఉంది.
పాడగినావా?
ఇంట్లో పర్దేంగా చెత్త డబ్బాలు ఎంగినా, ఇంట్లో పర్దేంగా చెత్త డబ్బాలు ఎంగినా. ఏమంటున్నా, అందులో మూడు ఉన్నాయి. ఒకటేమో స్పైడర్ మ్యాన్ ఇట్లా పెట్టిండు, స్పైడర్ మ్యాన్ ఇట్లా పెట్టిండు, పోకీమాన్ అంటే ఇట్లా పెట్టినాడు.
అరే స్పైడర్ మ్యాన్ పోకీమాన్ లేదురా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
పూలు పూలు వేసుకున్నా కూడా, పూలు పూలు వేసుకున్నా కూడా.
దాన్ని రిటర్న్ పెట్టుకోను.
సరే, ఇప్పుడు నీకు పైసలు కావాలి?
5000 కావాలి.
నిమిషాలు.
అన్న ఏడికి పోతున్నావు అన్న? ఇక్కడ రా అన్నా.
ఆయన రమ్మని, ఇక్కడ రమ్మని, నా దోస్తు ఆయన.
ఓ అన్నా ఇక్కడ రా అన్నా, నువ్వు ఫస్ట్ ఇక్కడ రా నువ్వు.
ఏమైంది? ఏమైంది?
నువ్వు ఏమన్నా పెట్టుకో మళ్ళా. నువ్వు వస్తావు నమ్మకం ఎట్లా నాకు?
నేను వస్తాను. అరే, నా బండే ఉంది భయ్యా.
బండి అవసరం లేదా? బండి తాళం మీద కానీ నా దగ్గర లేదు కదా.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
అన్న డ్రాయర్ యో అన్న, నేను వేసుకున్నా మంచిగా.
ఇదంతా నీ వల్లనే తెలుసా?
అన్న నాకు ఎన్ని వద్దానా అన్న, నాకు ఎన్ని వద్దానా అన్న, నాకు ఎన్ని వద్దానా అన్న? అయ్యో రోడ్డు మీద తమాషాలు వద్దానా?
అది తమాషాలు గిమాషాలు
అవన్నా మరి రోడ్డు మీద తమాషాలు వద్దంటున్నా నేను మరి.
తమాషాలు గిమాషాలు మాట్లాడుతున్నా, ఇంతసేపు మర్యాద మాట్లాడుతున్నాను.
తమ్ముళ్ళలాగా మాట్లాడుతున్నా, తమ్ముళ్ళలాగా రెస్పెక్ట్ నీవు.
ఏది మర్యాదను మరి? అవనా నాది నాకు ఇచ్చేస్తే అయిపోతున్నాయి అన్న మరి.
అరే
అరే వాచి అన్నా నువ్వు. అరే నేను ఇస్తున్నాను, అది ఎంత 5000 6000 అంతే. ఏముంది? టైటన్ డాడీ.
నిమిషాలు ఆగు. నీ పైసలు ఇచ్చి.
ఎంత కాదన్నా, ఇక పోలీసు వాళ్ళు వచ్చిన దాకా చూస్తాను నేను. డెలివరీ
అన్న, అన్న ఒక్క నిమిషం ఆగు.
వద్దన్నా, పోలీసు
జరావు జరావు జరావు, ఒక్క నిమిషం. పోలీస్ వద్దు, గిల్లీస్ వద్దు. జర నీ పై నువ్వు దానికి సొల్యూషన్ చెప్పు. చేత అన్నం పెడతా, చేత అన్నం పెడతా. ఇక మొక్కుతున్నా నేను, ఏం చేయాలి ఇక?
నీకు ఒక డ్రాయర్ ఇస్తాం అన్న కావాలి.
అరే నువ్వు, అరే నువ్వు
నువ్వు జరగనా బీపీ
అరే నువ్వు పిచ్చి లేపకరా నాయన, నువ్వు అసలు నువ్వు. అరే అరే చెప్పే నువ్వు పోయి
అన్న ఇంటికి పోయి ఇప్పుకొని వస్తాను, ఇంటికి పోయి ఇప్పుకొని వస్తాను.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
అరే నువ్వు లేరా, నువ్వు ఇంచులే, నువ్వు ఫస్ట్ ఇంచులే, నువ్వు లే, నువ్వు లేరా, నువ్వు ఇంచులే, నువ్వు నడు.
వాడికి
వాడు కాలు మొక్కుతున్నాడు పాపం. ఆయన బాక్స్ మాత్రం మన దగ్గరనే ఉంది. ఇప్పుడు పోతా, ఇప్పుడు పోయి వానికి రివెంజ్ ఏందో ఇప్పుడు చూపిస్తా. పాపం కాలు మొక్కుతున్నా, ఏడుస్తున్నాడు.
డ్రాయర్ ఆయన ఇవ్వని వాట ఇవ్వని తలగా వాట డ్రాయర్లు.
సాయి చేసుకుండు మంచిగా ఉన్నాయంట.
మంచిగా తీసుకున్నది కాకపోతే మేమైనా పైసలు ఇస్తాం.
సరే నేను ఒకటి ఇస్తాను, నేను ఒక 100 రూపాయలు ఇస్తాను. సరే నేను ఒకటి ఇస్తాను, నేను ఒక 100 రూపాయలు ఇస్తాను.
100 రూపాయల? 5000 అంటారా అంటే 100 రూపాయలు అంటావు ఏంద్రా నాయనా నువ్వు?
100 రూపాయలు మరి నాకు అవసరమేదా లేదు, మరి నాకు అవసరమేదా లేదు.
చెప్తా అన్న, నాకు పాత డ్రాయర్లు ఒక 3 ఉన్నాయి. ఆ 3కి 3 యాడ్ చేసి అందులో పెట్టేద్దాం. నీకు ఏమైనా అంటే చూసుకుందాం, అయిపోతుంది.
అరే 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 అరే
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
ఏమైంది?
ఆ డబ్బా తీసుకోపోయిండ్రా.
డబ్బా ఇదేనా?
ఇదేరా.
ఎట్లా ఇస్తావు?
ఇదేరా?
ఎట్లా ఇస్తావు? ఎట్లా ఇస్తావు?
ఇదేరా?
ఎట్లా ఇస్తావు?
అరే ఈరా నాయనా, అరే అరే అరే
ఎట్లా ఇస్తావు? ఎట్లా ఇస్తావు రా భయ్?
ఏంది?
ఎట్లా ఇస్తావు?
అరే ఈరా, అరే డబ్బీరా, డబ్బీ
చెల్బే డబ్బు ఎట్లా ఇస్తావు రా అన్న? మొన్న ఏమైంది? మొన్న ఏమైంది? హోటల్ పోయి ఫుడ్ ఎక్కడ రేటు? ఏమైందిరా? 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 మాటలు వస్తలేవు.
ఏమైందిరా? సప్పుడు చేస్తలేవు?
ఫుడ్ మంచి హోటల్ పోయి మొత్తం చేసి 2000 బుక్ చేసి వచ్చిందాను. ఇట్లా కనిపిస్తున్నావు?
ఇప్పుడు దానికి ఇదా?
దా. ఇది ఎవరు అనుకున్నా మావాడే.
మా ఫ్రెండ్.
నీకు ఇంకో విషయం చెప్పురా, శ్రీనారాయణ కూడా తెలుసు ముచ్చట, శ్రీనారాయణ కూడా తెలుసు ముచ్చట. ముచ్చట మొత్తం శ్రీనారాయణ కూడా తెలుసు. ఎట్లుందిరా దెబ్బ, ఎట్లుందిరా దెబ్బ?
అనుకునే చేసిర్రు అయితే.
అవు మళ్ళీ అనుకునే చేసినాం.
బా అన్నా నువ్వు నటునువా? నన్ను నటును.
కాదు, 1,00,000 రూపాయల
ఏ, నువ్వు ఇంకా పెద్ద నటును నువ్వు.
1,00,000 రూపాయలు రా.
తీసుకోమోదురా, దాన్ని తీసుకోమోదురా.
అబ్బా.